నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోవడం, దానితో పాటు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ ఉంటాయి. దీనితో పాటు మగవాళ్ళకు కూడా వర్క్స్ ఉంటాయి. మగవాళ్ళకు వచ్చేసి పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయండి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయవచ్చు. ఎందుకంటే చాలామంది తర్వాత కూడా కాల్ చేస్తున్నారు, తర్వాత చేస్తే మీ phone number switch off switch off వస్తుంది, కలవటం లేదు, ఆ విధంగా కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ మీరు తర్వాత చేస్తే మాత్రం డైరెక్ట్ మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టేయండి. వాట్సాప్కి మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీ డీటెయిల్స్ పెడితే దానికి తప్పకుండా మేము వాట్సాప్ నుంచి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతానికైతే మా దగ్గర ఒక మేల్ కేర్ టేకర్ ఉన్నారు, తను కూడా వేరే కాడ వర్క్ చేసి వచ్చినారు. ఒకసారి మా సర్వీస్ గురించి, తను అక్కడ చేసిన డ్యూటీ గురించి తెలుసుకుందాం. చెప్పు, ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
Police
Poleswaram. ఏ ఊరు మీది?
Prakasam district Churchila.
Prakasam district. Okay, మీరు ఇప్పుడు మా దగ్గరకు వచ్చారు కదా, మా దగ్గర ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
Two months నుంచి.
టూ మంత్స్ నుంచి చేస్తున్నారా? మీరు అంటే ఇదే ఫస్ట్ టైం కొత్తగా రావడమా?
అవును సార్.
మీరు ఎలా వచ్చారు మా దగ్గరికి? ఎవరైనా నెంబర్ ఇచ్చారా లేకుంటే ఎలా వచ్చారు?
యూట్యూబ్లో.
యూట్యూబ్లో చూసాం, యూట్యూబ్లో చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఓకే, ఇక్కడికి వచ్చాక నీకు ఎలా అనిపించింది? అంటే డ్యూటీకి వెళ్ళావు కదా, ఏం డ్యూటీకి వెళ్ళావు?
సపోర్ట్.
సపోర్టింగ్కి వెళ్ళావు, మేల్ మేల్ కేర్ టేకర్. ఏంటి అక్కడ ఏమేమి వర్క్ చేసేది?
మామూలుగా ఆయనకి హెల్త్గా ప్రాబ్లం కానీ కాలుకి దెబ్బ తగులుతుంది, వాళ్ళకి సపోర్ట్
దెబ్బ తగిలితే తనకు సంబంధించిన వర్క్ అంతా చేసుకున్నావు అంతే కదా.
చేస్తాం.
ఇప్పుడు నువ్వు స్టార్టింగ్ వచ్చావు కదా, అప్పుడు కొంచెం భయపడుకుంటూ వచ్చావా? కొంచెం బాగానే భయపడుకుంటూ నుంచి ఇప్పుడు నువ్వు రెండు నెలలు చేసావు కదా, నీకు ఎంత సాలరీ ఎంత ఇస్తున్నారు ఏంటి మా దగ్గర?
భయపడుతూ వస్తుంది. Eighteen thousand eighteen thousand.
Eighteen thousand. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొత్త వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఏం సలహా ఇస్తావు? అంటే చాలామంది నీలాగానే భయపడుకుంటూ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వచ్చి చేసుకుంటున్నారు. నువ్వు వాళ్ళకు కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకు అంటే ఏం అంటే చాలామంది భయపడుకుంటూ వస్తారు కదా, వాళ్ళకు ఏం సలహా ఇస్తావు?
అవునవును, రావచ్చు సార్, కొంచెం మంచిగా చేసుకోవచ్చు, మంచిగా ఉంటాను అంటారు. శాలరీ కూడా ఎవ్రీ మంత్ వస్తుంది.
ఓకే ఓకే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నువ్వు డ్యూటీ చేసిన కాడ నీకు ఏమైనా ప్రాబ్లమ్స్, ఫుడ్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమైనా ఉండేదా?
ఏం లేదు, బాగానే చూసుకుంటారు.
బాగానే ఉంది. నువ్వు ఎప్పుడైనా ఇంటికి వెళ్తానన్నా అట్లాంటివి ఏమైనా చెప్పినా మా ఆఫీస్ నుంచి నీకు ఏమైనా కరెక్ట్ రెస్పాండ్ అయ్యారా?
ఎస్,
అయ్యారు కదా. ఇంకా మా మా సర్వీస్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
బాగానే ఉంది సార్, బాగా చూసుకుంటారు.
ఓకే
ఇబ్బంది ఏం లేదు. మనకి ఏమన్నా కావాలన్నా కానీ ముందు అడిగి తెలుసుకుంటారు.
ఓకే okay
money ఏమైనా ఎమర్జెన్సీ కావాలన్నా ఫోన్పే కానీ లేదా క్యాష్ అట్లా ఇస్తారు.
okay okay thank you మరి.
అదండి ప్రస్తుతానికైతే తన పేరు పోలేశ్వరరావు, వాళ్ళది వచ్చేసి ప్రకాశం డిస్టిక్, అక్కడ నుంచి వచ్చారు. వచ్చినప్పుడు తను కూడా భయపడుకుంటూ భయపడుకుంటూనే రావడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చాక టూ మంత్స్ వర్క్ చేసుకున్నారు. వర్క్ చేసుకున్న తర్వాత బెటర్గానే ఉంది. ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి డ్యూటీలు అయితే ఉన్నాయి. ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్లకి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కనుక కలవకుంటే ఇంకో నెంబర్కి ట్రై ట్రై చేయండి. ఇంకో నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లకి కాల్ చేయవచ్చు. ఈ రెండు నెంబర్లు కనుక స్విచ్ ఆఫ్ వస్తే మాత్రం డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్ నుంచి పంపించండి. మీకు ఏ సర్వీస్ కావాలి, మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీకు కావాల్సిన డ్యూటీ ఏంటి, మీరు టోటల్ వివరంగా దాంట్లో వాయిస్ మెసేజ్ చేస్తే దానికి మేము తప్పకుండా మా స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.